సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు దళిత సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. ఈ నెల 7వ తేదీ జిల్లెలగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని, మృతికి కారకులైన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గురుకుల పాఠశాలను సందర్శించి వివేక్ ఆటలాడుకుంటూ ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగిందని మాట్లాడడాన్ని తప్పుబట్టారు. మంత్రి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని వివేక్ తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 50 లక్షలు ఇవ్వాలని అన్నారు.
మంత్రి గారి మాటలను, మంత్రి గారి మాటలను, మంత్రి గారి మాటలను. వివేక్ కుటుంబానికి తక్షణమే 50,000 ఎక్స్గ్రేషియా. వివేక్ కుటుంబానికి వెంటనే 50 లక్షల ఎక్స్గ్రేషియా. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. జై భీమ్.
జిల్లెలగడ్డ ప్రిన్సిపాల్ వెంటనే, బాబుని వెంటనే, వివేక్ కొడుకు వెంటనే.
మంత్రి గారి వ్యాఖ్యలు, మంత్రి గారి వ్యాఖ్యలు.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. We want justice. We want.
జై భీమ్. నా పేరు ఎల్క దేవయ్య, నేను తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్. నిన్న జరిగినటువంటి ఏదైతే హాస్టల్లో గౌరవ మంత్రివర్యులు హాస్టల్ విజిట్కి పోయి పిల్లగాడు ఆటలాడుకోగా అనుమానాస్పదంగా ఏదో నూలుతాడు మెడకు తట్టి చనిపోయిందన్న వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఫ్లెక్సీలో చూసుకోండి, అబ్బాయి మెడ చూసుకోండి, ఆ తాడేం తాడు, ఆయన నూలు తాడు అని చెప్తున్నాడు. ఎవరైనా 9 ఓ క్లాక్, ప్రతి school 9 o'clock school start అవుతుంది. 9 టు 10 మధ్యలో అబ్బాయి ఆల్రెడీ ప్రాణం పోయింది. విషయం ఏంటంటే హత్య చేసి ఈ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించి రకరకాల చేస్తున్నారు. మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చి దీన్ని డాటా తీసుకోవాలి, దీన్ని సీరియస్ తీసుకోవాలి, దీన్ని కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోయి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని చైర్మన్ గారు లక్కీ వెంకట గారు స్పందించి మాట్లాడితే, నిన్న వచ్చిన మంత్రి